హలో నమస్తే, నేను journalist ynr. Raghuramakrishnaraju గడిచిన 4 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి సర్కారుకు వ్యతిరేకంగా గలం విప్పుతున్న నాయకుడిగా అందరికీ తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో వచ్చిన విభేదాల కారణంగా ఆయన పార్టీ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ వచ్చారు. ఈ విమర్శల నేపథ్యంలో ఆయన పైన కొన్ని కేసులు అయ్యాయి. ఏపీసీఐడి ఆయన అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన సందర్భంగా ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించారు లాంటి ఆరోపణలు ఆయన చేస్తున్నారు. దాన్ని కస్టడీలో కొట్టారు. ఇది వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని రఘురామకృష్ణరాజు గారు చేస్తున్న ఆరోపణ. సో ఆయనకు గాయాలు కూడా మీడియాకు చూపించారు, కాళ్ళు ఏ రకంగా తన కాళ్లపైన పోలీసులు కొట్టారనే విషయాన్ని. ఆ తర్వాత ఆయన ఢిల్లీకి పరిమితమయ్యారు. ఢిల్లీ కేంద్రంగానే ఉంటూ వస్తున్నారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి సర్కారుకు వ్యతిరేకంగా ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సర్కారుకు సంబంధించి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు సంబంధించిన అంశాలపైన మాట్లాడుతూ ప్రజల్ని చైతన్యం చేస్తున్నాను అంటూ చెప్తూ వస్తున్నారు. రఘురామకృష్ణరాజు మొత్తం జగన్మోహన్ రెడ్డి సర్కారుకి ఒక కొరకరాని కొయ్యగా తయారైన మాట వాస్తవం. ఆయన విమర్శలు, ఆయన వ్యాఖ్యలు చాలా సందర్భాల్లో ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెడుతూ వస్తున్న మాట కూడా వాస్తవం. ఢిల్లీ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి సర్కారుకు వ్యతిరేకంగా ఒక ఒపీనియన్ క్రియేట్ చేయడంలో, ఢిల్లీ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి సర్కారుకు వ్యతిరేకంగా ఒక లాబీ చేయడంలో రఘురామకృష్ణరాజు తీవ్రంగా బిజీగా ఉన్నారు గడిచిన 3.5-4 ఏళ్లుగా. అటువంటి రఘురామకృష్ణరాజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేయటం కోసం కూడా పనిచేశారని, కూటమి మూడు పార్టీల కూటమి ఏర్పడటం వెనక కూడా క్రియాశీలంగా పనిచేశారని ఆ మూడు పార్టీలకు సంబంధించిన నాయకులకి తెలుసు. భారతీయ జనతా పార్టీ పెద్దలతో సత్సంబంధాలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి ఆయనకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనని బహిష్కరిస్తే కేంద్ర మంత్రి అయిపోతారు లాంటి ప్రచారం కూడా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ఆయన పార్టీ నుంచి బహిష్కరించలేదు. ఇంకా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగానే కొనసాగుతున్నారు. అయితే కూటమి ఏర్పాటులో క్రియాశీలక పాత్ర పోషించారు. ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు చేస్తూ వచ్చారు. చాలా సందర్భాల్లో తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి చాలా దగ్గరగా ఉంటూ వచ్చారు. తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ ఆ రెండు పార్టీలు కలవడం వెనక కూడా రఘురామకృష్ణరాజు గారి కృషి ఉంది. సో ఈ మూడు పార్టీల కలయికను ఆహ్వానించారు. మూడు పార్టీల కలయిక కోసం కృషి చేశారు. మూడు పార్టీల నాయకత్వానికి చాలా దగ్గరగా ఉన్నారు. సేమ్ టైం ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీకి చాలా పెద్ద ఎత్తున ఆ పార్టీ పైన విమర్శలు చేస్తూ ఆ పార్టీకి ఒక శత్రువుగా మారారు. అటువంటి రఘురామకృష్ణరాజు గారు ఇటీవల ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అడుగుపెట్టారు సుదీర్ఘ విరామం తర్వాత. ఆంధ్రప్రదేశ్లో జనసేన టీడీపీ జెండా సభలో అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి అప్పటికి భారతీయ జనతా పార్టీ పొత్తు ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కాని సందర్భంలోనే భారతీయ జనతా పార్టీ కూడా వస్తుంది ఈ కూటమికంటూ జై బీజేపీ అని ఒక స్లోగన్ ఇచ్చి బయటకు వచ్చారు. నర్సాపురంలో మూడు పార్టీల నేతృత్వంలో ఒక సభను ఏర్పాటు చేస్తానని చెప్పారు. నర్సాపురంలో పోటీ చేయకుండా తనను ఆపే మగాడెవరు లేరు అంటూ సవాల్ చేస్తూ వచ్చారు. ఆయన జనసేన లేదా భారతీయ జనతా పార్టీ నుంచి నర్సాపురం ఎంపీగా పోటీ చేయొచ్చు అంటూ ప్రచారం జరిగింది. లేదా తెలుగుదేశం పార్టీ నుంచి అయినా పోటీ చేయొచ్చు అంటూ ప్రచారం జరిగింది. బట్ అనూహ్యంగా ఆయన భారతీయ జనతా పార్టీ టికెట్ పొందట్లేదు అనే విషయం ఇప్పుడు అర్థమవుతోంది.
గ్యారంటీగా భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన టికెట్ వస్తుంది అంటూ భావిస్తూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ 6 లోక్సభ స్థానాలు తీసుకుంది. ఈ 6లో నర్సాపురం లోక్సభ కూడా ఉంది అనేది ప్రస్తుతానికి ఉన్న సమాచారం. నర్సాపురం లోక్సభలో రఘురామకృష్ణరాజు కాకుండా మరో అభ్యర్థి ఉంటారు. రఘురామకృష్ణరాజు గారే అక్కడ పోటీ చేయాల్సిన పరిస్థితి వస్తే నర్సాపురం స్థానమే మాకు అవసరం లేదు, ఇంకో సీటు తీసుకుంటాం. ఇది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం పెట్టిన ప్రపోజల్గా కనపడుతోంది. సో ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ ఆయనకు టికెట్ నిరాకరించింది. నర్సాపురం టికెట్ ఆయనకు రావట్లేదు, రఘురామకృష్ణరాజు గారికి నర్సాపురం టికెట్ రావట్లేదు. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు నాపై విజయం సాధించారు, జగన్ చేతిలో నేను ఓడిపోయాననే విషయాన్ని అంగీకరిస్తున్నారు. అయితే ఈ ఓటమి తాత్కాలికమేనంటున్నారు రఘురామకృష్ణరాజు గారు. 3 అడుగులు వెనక్కేశాను, మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తాను, రాజకీయాల్లో ఉంటానో లేదో లాంటి వైరాగ్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ప్రజల తరపున మాట్లాడతానని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తనను చంపడం కోసం ప్రయత్నం చేశారు, జగన్మోహన్ రెడ్డి తనను డిస్క్వాలిఫై చేయించడానికి సంబంధించి ప్రయత్నం చేశారు, జగన్మోహన్ రెడ్డి తనను పూర్తిగా నిర్మూలించడానికి సంబంధించి ప్రయత్నం చేశారు. దేనిలోనూ ఆయన సక్సెస్ కాలేకపోయారు. కానీ నాకు టికెట్ రాకుండా చేయటంలో మాత్రం సక్సెస్ అయ్యారని చెప్తున్నారు. సో భారతీయ జనతా పార్టీలో ఈ క్షణానికి కూడా సభ్యత్వం లేని రఘురామకృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీ టికెట్ కోసం ట్రై చేశారు. భారతీయ జనతా పార్టీ టికెట్ రావట్లేదు అనే విషయానికి నిర్ధారణకు వచ్చారు. సో ఆ టికెట్ రాకపోవడం వెనుక జగన్మోహన్ రెడ్డి గారు కారణం అంటున్నారు. సో టికెట్ ఇస్తామని భారతీయ జనతా పార్టీలో ఆయనకి చెప్పింది ఎవరు? ఈరోజు టికెట్ రాకపోవడానికి కారణం ఏంటి? టికెట్ ఇస్తాం భారతీయ జనతా పార్టీలో ఆయనకి ఎవరైనా చెప్పుంటే ఇప్పుడు టికెట్ ఇవ్వకపోతే ఆయన్ని అలా చెప్పిన వాళ్ళు మోసం చేసినట్టు. సో భారతీయ జనతా పార్టీ మోసం చేసినట్టు ఎలా అవుతుంది? ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రఘురామకృష్ణరాజు గారికి మోసం చేసినట్టు కాదు. మోసం చేసిందనే మాట కూడా ఆయన మాట్లాడట్లేదు, బట్ మోసం చేసినట్టుగా చూడలేం. సేమ్ జనసేన పార్టీ, జనసేన 2 స్థానాలు తీసుకుంటే ఒకటి రఘురామకృష్ణరాజు గారు, మరొకటి pawan kalyan గారు కానీ నాగబాబు గారు కానీ పోటీ చేస్తారంటూ ప్రచారం జరిగింది. ఆ తర్వాత మచిలీపట్నం నుంచి బాలశౌరి గారు పార్టీలోకి వచ్చిన నేపథ్యంలో బాలశౌరి గారు జనసేన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారంటూ ప్రచారం జరిగింది. సో అప్పుడు జనసేన ఏమైనా హామీ ఇచ్చిందా నర్సాపురం నుంచి పోటీ చేయడానికి సంబంధించి రఘురామకృష్ణరాజు గారికి? జనసేన అటువంటి హామీ ఇచ్చుంటే, జనసేన ఇప్పుడు టికెట్ వేయలేని పరిస్థితిలో ఉంటే అప్పుడు జనసేన రఘురామకృష్ణరాజు గారిని మోసం చేసినట్టు. జనసేనలో కూడా రఘురామకృష్ణరాజు గారికి ఈ క్షణానికి పార్టీ సభ్యత్వం లేదు, జనసేన సభ్యుడు కాదాయన. జనసేన సభ్యత్వం కూడా లేకుండా జనసేన పార్టీలో ఇంకా చేరకుండా అటువంటి పార్టీ తనకు టికెట్ ఇస్తానని చెప్పి ఇప్పుడు టికెట్ ఇవ్వలేను అని చెప్తే ఆ పార్టీ మోసం చేసినట్టు అవుతుంది. అప్పుడు జనసేన రఘురామకృష్ణరాజు గారిని మోసం చేసినట్టు అవుతుంది. ఈవెన్ జనసేన మోసం చేసిందనే మాట కూడా ఆయన మాట్లాడట్లేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కోసం రఘురామకృష్ణరాజు గారు తెలుగుదేశం పార్టీ ఎంపీల కంటే ఎక్కువ పనిచేశారు. తెలుగుదేశం పార్టీకి లోక్సభలో 3 ఎంపీలు ఉన్నారు. మొన్నటి వరకు ఇప్పుడు రాజ్యసభలో ఒక సభ్యుడు ఉన్నారు, ఇంకా కొద్ది రోజుల పాటు ఉంటారు ఆయన, కనకమేడల రవీంద్ర కుమార్ గారు. సో ఈ 4 ఎంపీల కంటే తెలుగుదేశం పార్టీ కోసం ఎక్కువగా పనిచేసిన వ్యక్తి గడిచిన 4 ఏళ్ళలో రఘురామకృష్ణరాజు గారు. తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం ఎక్కువగా పనిచేసిన వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు.
chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సందర్భంగా chandrababu నాయుడు గారి బెయిల్కి సంబంధించిన అంశం పైన, అక్కడ లీగల్ ఇష్యూస్ పైన నారా లోకేష్కి సంబంధించి ఢిల్లీలో ఆ పరిచయాలు, దానికి సంబంధించిన కోఆర్డినేషన్ అన్నీ చూసుకున్న వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. సో రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించిన పొలిటికల్ కెరీర్ని చూడాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ నాయకత్వం అటువంటి హామీ రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చిందా లేదా మనకు తెలియదు. అటువంటి హామీ ఇచ్చి ఇప్పుడు టికెట్ ఇవ్వలేని పరిస్థితులు తెలుగుదేశం పార్టీ ఉంటే తెలుగుదేశం పార్టీ మోసం చేసినట్టు. ఈవెన్ అటువంటి హామీ ఇవ్వకపోయినా రఘురామకృష్ణంరాజు గారు రాత్రింబవళ్ళు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలి అనే ఒక కాజుతో పనిచేశారు. అటువంటి ఒక నాయకుడిని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన, కాపాడుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీపై ఉంటుంది. సో ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఎన్నికల్లో పోటీ చేయకపోయినా, రఘురామకృష్ణరాజు గారికి ఏ పార్టీ టికెట్ రాకపోయినా, రఘురామకృష్ణరాజు రాజకీయాలకు దూరం కావాల్సిన పరిస్థితి వచ్చినా అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బాధ్యత వహించాల్సిన అంశంగా ఉంటుంది. అది తెలుగుదేశం పార్టీ మోసం చేసినట్లుగా భావించాల్సి ఉంటుంది తప్ప ఇంకెవరికో దాన్ని అట్రిబ్యూట్ చేయలేము. ఈవెన్ తెలుగుదేశం పార్టీ అటువంటి హామీ రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వకపోయినా కూడా ఆయన ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. ప్రతిరోజు ప్రతినిత్యం తెలుగుదేశం పార్టీకి రాజకీయ లబ్ధి చేకూరేలాగా ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడిన ప్రతి ప్రభుత్వ వ్యతిరేక మాట ప్రజల్లో ప్రభుత్వం పైన వ్యతిరేకతను పెంచడం మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ పైన సానుభూతిని, తెలుగుదేశం పార్టీ పట్ల ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తుంది. ఏ స్థాయిలో చేసింది అనేది ఎన్నికల తర్వాత తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శ చేయటానికి భయపడుతున్న రోజుల్లో చాలా గట్టిగా, చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అటాక్ చేసిన నేత రఘురామకృష్ణరాజు. సో అటువంటి నాయకుడికి ఈరోజు తమ పార్ట్నర్ పార్టీలో టికెట్ ఇప్పించలేని పరిస్థితి, లేదా తమ పార్టీలో టికెట్ ఇప్పించలేని పరిస్థితి తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ఎందుకు ఉంటుంది? ఇక్కడ ఒక అపవాదును కూడా తెలుగుదేశం పార్టీ ఫేస్ చేయాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ చాలామందిని తమ అవసరాల కోసం వాడుకుంటుంది, తర్వాత వదిలేస్తుంది అనే నానుడుంది. అటువంటి ఎగ్జాంపుల్స్ చాలా తెలుగుదేశం పార్టీ విషయంలో ఉన్నాయి. సో ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి విషయంలో కూడా తెలుగుదేశం పార్టీ ఆయన్ను వాడుకుని వదిలేసింది అనే ఒక నిందని తెలుగుదేశం పార్టీ గ్యారంటీగా మోయాల్సి ఉంటుంది రఘురామకృష్ణరాజు గారికి పొలిటికల్ కెరీర్ లేకపోతే. సో ఆయన ఇంకా ఆశాభావంగా ఉన్నారు, ఇంకా 2 నెలల టైం ఉంది కాబట్టి టికెట్ల విషయంలో ఇంకేమైనా జరగవచ్చు అనే ఆశాభావంతో ఉన్నారు. అయితే ఆయన చేస్తున్న క్లెయిమ్, ఆయన చేస్తున్న విమర్శ తనకు భారతీయ జనతా పార్టీ టికెట్ రాకపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణం అంటున్నారు. సో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో కలిసి పొత్తులో ఉంది ఆంధ్రప్రదేశ్లో. సో జగన్మోహన్ రెడ్డికి అంత దగ్గరగా ఉన్న భారతీయ జనతా పార్టీ తమతో కలిసి పనిచేస్తుంటే తమను ఎలా ప్రజలు నమ్ముతారు, తమకు ఎలా ఓట్లేస్తారు అని తెలుగుదేశం పార్టీ అనుకుంటుందో ఎవరికి అర్థం కావట్లేదు. సో జగన్మోహన్ రెడ్డికి అంత దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి చెప్తే బీజేపీ టికెట్ ఎవరికి ఇవ్వాలో కూడా భారతీయ జనతా పార్టీ డిసైడ్ చేసే పరిస్థితిలో ఉంటే అటువంటి పార్టీతో టీడీపీ పొత్తు ఎందుకు పెట్టుకుంది, దేనికోసం పెట్టుకుంది అనేది కూడా తెలుగుదేశం పార్టీ ఒక ఇబ్బందికరమైన పరిస్థితిని క్రియేట్ చేస్తుంది. మొత్తంగా రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా పోటీ చేయకపోవడం వెనక, ఆయనకు మోసం జరగడం వెనక, ఆయనకు టికెట్ రాకపోవడం వెనక ఎవరున్నారో పక్కన పెడితే ఆయన్ను ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మాత్రం, ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత మాత్రం, ఆయనకు రాజకీయ జీవితాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మాత్రం, ఆయనకు టికెట్ ఇచ్చేలా ప్రయత్నం చేయాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా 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 తెలుగుదేశం పార్టీ పైనే ఉంటుంది. సో మొదటిసారి జగన్మోహన్ రెడ్డి చేతిలో ఓడిపోయాను అనే మాటను అంగీకరిస్తున్నారు రఘురామకృష్ణరాజు. ఓటమిని అంగీకరిస్తున్నానని చెప్తున్నారు. తనపైన జగన్మోహన్ రెడ్డి విజయం సాధించాడు అనే విషయాన్ని స్వయంగా తనకు తానే రఘురామకృష్ణరాజు గారు ఈరోజు మాట్లాడుతున్నారు. సో 2 నెలల సమయం ఉంది, చూడాలి ఆయనకి ఇంకా జనసేన టీడీపీ నుంచి అవకాశం దొరుకుతుందా లేదా అసలు ఎంపీగా కంటెస్ట్ చేసే పరిస్థితి ఉండదా అనేది చూడాల్సి ఉంది.